భగవద్గీతలో ప్రతి ఈక్వేషన్స్ అండి ఇవి. ఈ ఈక్వేషన్స్ లోపల నిగూఢమైన రహస్యాలు చాలా ఉంటాయి. ఉండిపోవాలా, నిలబడిపోవాలా, కూర్చోవాలా, మళ్ళీ మళ్ళీ చదవాలా, మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలా, తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచించాలా. ఎంత దూరం ఆలోచిస్తారో అంత దూరం ఆలోచిస్తూ ఉంటే మీకు నిగూఢమైన రహస్యాలు భూమి నుంచి ఒక గనుల్లాగా అవి, అంటే ఏదో లంక బిందెలు అంటారే, అట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎంతో గొప్ప జ్ఞానము దాగి ఉంది భగవద్గీతలో. సరే, ఇక్కడ త్రయీ ధర్మం, శరీర ధర్మం. శరీర ధర్మము అంటే ఏమిటి, ఎందుకు పాటించాలి? మన అందరికీ శరీరాలు వచ్చినాయి. ఎవరి వల్ల వచ్చినాయి అండి?
తల్లిదండ్రుల వల్ల.
తల్లిదండ్రుల వల్ల. ఇంకా ఎవరైనా చెప్తారా?
గత జన్మ కర్మల నుంచి కూడా.
గత జన్మ కర్మల నుంచి వస్తుంది శరీరం. ఇంకా అంశాత్మ నుంచా? Very good. ఇంకా సరే, అందరికీ మనకు శరీరము మన తల్లిదండ్రుల నుంచి రాలేదు. ఎందుకు తెలుసా? తల్లిదండ్రులకు కన్ను తయారు చేయడం తెలుసా? కన్ను ఎలా తయారు చేయాలో తెలియదు. రక్త ప్రసరణ వ్యవస్థ ఎలా తయారు చేయాలో నరాలు తెలియదు. బోన్స్లో ఎలాంటి కణాలు ఉండాలో తెలియదు. చర్మంలో ఎలాంటి కణాలు ఉండాలో తెలియదు. ఇంత సన్నటి వెంట్రుకల్లో ఎలా రక్త ప్రసరణ జరగాలో తెలియదు. తెలుసా మన తల్లిదండ్రులకి? వాళ్ళు హాయిగా తిని పడుకుంటారు. లోపల నుంచి ఇది తయారవ్వటానికి సత్యలోక వాసులు ఉన్నారు సపరేట్గా, వాళ్ళు తయారు చేస్తారు. మన తల్లికి కూడా తెలీదు ఏ రోజు ఏం తయారవుతుందో, ఎంత కణ విభజన జరుగుతుందో. సత్యలోక వాసుల్లో స్పెషల్ సత్యలోక వాసులు ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది చర్మమే తయారు చేస్తారు, ఇంకోటి తయారు చేయరు. కొంతమంది బోన్స్ తయారు చేస్తారు, ఇంకా వేరే తయారు చేస్తారు. బ్రెయిన్ కొంతమంది, కిడ్నీలు కొంతమంది, లివర్ కొంతమంది, రకరకాల రిప్రొడక్షన్ సిస్టమ్, మొత్తం సిస్టమ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మంచి మేధావులు ఉన్నారన్నమాట. వాళ్ళు ఎంతో కృషి చేసి మనిషిని ఇలా తయారు చేయాలని ఎంతో కాలం శ్రమ పడితే ఈ దేహము మనకు వచ్చింది. ఆషామాషిగా రాలేదు. ఈ దేహము వాళ్ళు ఇచ్చినటువంటి గిఫ్ట్. సో శరీర ధర్మం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు పాటించాలి. ఈ శరీరములో ఏది తినాలో అదే తినాలి, ఏది తాగాలో అదే తాగాలి, ఏది తినకూడదో అది తినకూడదు, ఏది తాగకూడదో అది తాగకూడదు, ఎంత నిద్రపోవాలో అంత నిద్రపోవాలి, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి.
ఎంత ఆలోచించాలో అంత ఆలోచించాలి, ఎంత నిద్రపోవాలో అంతసేపు నిద్రపోవాలి. శరీర ధర్మము అన్నీ చక్కగా పాటించాలి. సో ఇది మొదటి ధర్మం, శరీర ధర్మం. ఎవరి శరీరం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత కుటుంబ ధర్మం. కుటుంబ ధర్మంలో ఎవరుంటారు? కుటుంబంలో తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు అందరూ ఉంటారు. మరి వాళ్ళందరికీ ఎవరెవరికి నీ యొక్క ధర్మం ఎంతవరకు ఉందో నువ్వు తప్పకుండా వాళ్ళని పాటించాలి. తల్లిదండ్రులని ఎలా చూడాలి, ఎంత గౌరవంగా చూడాలి. ఈ భూలోకంలో రావటానికి అదే కదా ద్వారం, వాళ్ళేగా. మరి వాళ్ళని మనం, మన ధర్మం ఎంతవరకు ఉంది అది తప్పకుండా పాటిస్తున్నామా లేదా? మరి భర్తకి ఎంత ధర్మంగా ఉండాలి, భార్యకి ఎంత ధర్మంగా ఉండాలి, పిల్లలకు మనం ఎంత చక్కగా వాళ్ళకు జ్ఞానాన్ని ఇవ్వాలి. ఏబిసిడీలు, అ ఆ ఇ ఈలు నేర్పించడమే కాదు, జ్ఞానము కూడా నేర్పించటం చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు సమాజంలో అది చాలా అవసరం. అందుకనే స్కూళ్ళల్లో మెడిటేషన్స్ చెప్తున్నారు. మెడిటేషన్ క్లాసులు కండక్ట్ చేయడానికి ఇది చాలా అవసరమని పెద్ద పెద్ద వాళ్ళు దీన్ని అగ్రి చేశారు, ఆమోదిస్తున్నారు, జరుగుతుంది. సో మనిషికి మీరు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, జ్ఞానం మాత్రం తప్పకుండా ఇవ్వాలి. సో ఇది కుటుంబ ధర్మం. ఇకపోతే అన్నిటికంటే పెద్దది సామాజిక ధర్మము. సామాజిక ధర్మం మనం దాదాపు పాటించట్లేదు. ఫస్ట్ మన ఇంట్లో కసురు ఊడ్చిన దగ్గర నుంచి మొదలైంది. మనం చక్కగా ఊడుస్తున్నాము. పత్రిజీ గారు ఏమంటున్నారంటే, ఊడ్చేస్తారు, ఎక్కడ పారేయాలో అక్కడే పారేయాలా, రోడ్డు మీద పారేస్తే అది సమాజానికి హానికరం. మీరు జబ్బు చేసింది హాస్పిటల్కి వెళ్తారు, అది డాక్టర్కి తెలిసింది అనుకోండి, ఏ రోగం, టాబ్లెట్లు ఇచ్చి పంపిస్తే సరిపోతుంది. దానికి అనవసరంగా 4-5 బ్లడ్ టెస్టులు ఇచ్చారనుకోండి, ఆ డబ్బంతా వేస్ట్ అయిపోతుంది. ఆయనకు తెలిసి కూడా ఎక్స్ట్రా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే, అందరు చేయరు, చేసిన వాళ్ళ గురించి చెప్తున్నా. ఠాగూర్ సినిమాలో చనిపోయిన బాడీకి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వైద్యాన్ని అందించి 20 లక్షలు తీసుకుంటారు. అట్లాగా ఆ డాక్టర్స్ వాళ్ళ ధర్మం. ఎలక్ట్రానిక్ గూడ్స్ రిపేర్ వచ్చింది ఇంట్లో, ఒక 100 రూపాయలతో పోతుంది అని వాడు 100 రూపాయలతో పోయిందని చెప్తే లోపల ఏదో పెద్ద రోగమే ఉంది సార్, ఇది చాలా చేయాలా, అది తీయాలి, ఇది తీయాలి, అది తీయాలి, ఒక 1000 రూపాయలు వేసి. సామాజిక ధర్మం గై భైస్ పానీ లేదు. తూకపు రాళ్ళు కేజీ వెయ్యాలి, ఇటుపక్క ఒక 100 గ్రాములు కింద బరువు పెట్టాడు పడలేము. 100 గ్రాములు సాయంత్రానికల్లా 100 కేజీలు అమ్మితే అందుట్లో నుంచి ఒక 10 కేజీలు లాభం. ఆ 10 కేజీల డబ్బు ఊరికనే వస్తుంది, మామూలుగా లాభం వస్తుంది, ఇది కూడా వస్తుంది. సామాజిక ధర్మం ఫెయిల్ ఇంటూ. ఇలాగా ప్రతిదీ ప్రతి విషయంలో కూడా సామాజిక ధర్మం ఫెయిల్ అవుతూనే ఉంటారు, సక్రమంగా పాటించరు. మనం సక్రమంగా పాటిస్తే సామాజిక ధర్మం పుణ్యం వస్తుంది, పాటించకపోతే పాపం వస్తుంది. సక్రమంగా పాటిస్తే మనకు మనమే మిత్రులం, పాటించకపోతే మనకు మనమే శత్రువులం.